భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన రెండవ టెస్ట్ మ్యాచ్ నిజంగా ఒక్కసారి ప్రపంచ దేశాలను ఉలిక్కిపడేలా చేసింది. ఎందుకనంటే ఇంగ్లాండ్ కంచుకోట లాంటి బర్మింగ్హామ్ వేదికగా జరిగిన, అంటే ఎడ్జ్బాస్టన్ వేదికగా జరిగిన రెండవ టెస్ట్ మ్యాచ్ నిజంగా అద్భుతమైన భారీ తేడాతో భారత జట్టు గెలిచింది. అయితే ఇప్పుడు జరిగిన టెస్ట్ సిరీస్లో రెండు మ్యాచ్లు ముగిసిన తర్వాత ఇరు జట్లు 1-1తో సమంగా ఉన్నాయి. అయితే గత రెండు మ్యాచ్లలో భారీగా పరుగులు నమోదయ్యాయి. భారత్ వర్సెస్ ఇంగ్లాండ్ టెస్ట్ సిరీస్లో ఇప్పటి వరకు బ్యాటింగే ఆధిపత్యం చెలాయించింది. రెండు మ్యాచ్లలోనూ అనేక మంది ఆటగాళ్లు సెంచరీలు, అర్ధ సెంచరీలు, డబుల్ సెంచరీలు సాధించేశారు. ఇప్పుడు మూడవ టెస్ట్ లార్డ్స్ మైదానంలో జరగనుంది. ఈ మ్యాచ్కు ముందు లార్డ్స్ పిచ్ ఎలా ఉండబోతోంది, అసలు రాబోయే లార్డ్స్ పిచ్ పైన ఎవరిది గెలుపు అనేది చూస్తే భారత్కి ఇది పెద్ద శుభవార్తని చెప్పాలి. మొదటి టెస్ట్ లీడ్స్ మైదానంలో జరిగింది. ఇందులో భారత్ తొలి ఇన్నింగ్స్లో 471 పరుగులు చేసింది. దీనికి సమాధానంగా ఇంగ్లాండ్ 465 పరుగులు చేయగా భారత్ రెండో ఇన్నింగ్స్లో 364 పరుగులకే ముగిసింది. ఇంగ్లాండ్ 373 పరుగులు చేసి 5 వికెట్ల తేడాతో మ్యాచ్ గెలిచింది. ఈ విధంగా మొదటి మ్యాచ్లో మొత్తం 1673 పరుగులు నమోదయ్యాయి. రెండో మ్యాచ్లో టీమిండియా తొలి ఇన్నింగ్స్లో 587 పరుగులు చేయగా దీనికి సమాధానంగా ఇంగ్లాండ్ 407 పరుగులు చేసింది. టీమిండియా రెండో ఇన్నింగ్స్ను 427 పరుగుల వద్ద డిక్లేర్ చేసింది. 608 పరుగుల లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో ఇంగ్లాండ్ మొత్తం 271 పరుగులు చేసింది. మొదటి టెస్ట్ మ్యాచ్లో మొత్తం 1673 పరుగులు నమోదవగా రెండో మ్యాచ్లో 4 ఇన్నింగ్స్లో మొత్తం 1692 పరుగులు వచ్చాయి. ఈ విధంగా ఇప్పటి వరకు రెండు మ్యాచ్లు కలిపి 3365 పరుగులు నమోదయ్యాయి. అంటే ఈ రెండు మ్యాచ్లలో మొత్తం 11 సెంచరీలు నమోదయ్యాయి. ఇక మూడవ టెస్ట్ కోసం లార్డ్స్ పిచ్పై మంచి మోతాదులో గడ్డి కనిపిస్తోంది. అయితే లార్డ్స్ మైదానంలో పిచ్పై గడ్డి ఉండటం వల్ల ఫాస్ట్ బౌలర్లకు మంచి స్వింగ్ లభిస్తుంది. పిచ్పై గడ్డి ఉండటం వల్ల అసాధారణమైన బౌన్స్ కనిపించవచ్చు. ఇది ప్రారంభంలో బ్యాటింగ్ చేయడం చాలా కష్టతరం చేస్తుంది. అయితే పిచ్ పాతపడే కొద్దీ బ్యాటింగ్ చేయడం చాలా సులభతరం అవుతుంది. ఇక ఇక్కడ మొదట ఇన్నింగ్స్లో సగటు స్కోరు 310 పరుగులు చేయగా ఇక చరిత్రలో ఇక్కడ 344 పరుగుల కంటే ఎక్కువ లక్ష్యాన్ని ఎవ్వరూ ఎప్పుడూ ఛేదించలేదు. కాబట్టి ఈ మ్యాచ్లో బౌలర్లు, ముఖ్యంగా పేసర్లు మెరుగ్గా రాణించే అవకాశం ఉంది. బ్యాటర్లకు ఆరంభంలో కష్టాలు తప్పకపోవచ్చు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే మరో ట్విస్ట్ ఉంది.
ఇప్పుడు భారత జట్టు కనుక ప్రాక్టీస్ సెషన్స్లో ఊహించని విధంగా లార్డ్స్ మైదానానికి తగ్గట్టుగానే మ్యాచ్ను చాలా అద్భుతంగా ముందుకు తీసుకువెళ్ళాలని అనిపిస్తుంది. ఎందుకనంటే ఇక్కడ ఒక పెద్ద ట్విస్ట్ ఉంది. భారత క్రికెట్ జట్టు యువ సంచలనం wicket keeper batsman Rishabh Pant test క్రికెట్లో తన దూకుడు బ్యాటింగ్తో సరికొత్త చరిత్ర సృష్టిస్తున్నాడు. ముఖ్యంగా సిక్సర్లు కొట్టడంతో అతను చూపిన ఆధిపత్యం మాజీ దిగ్గజాల రికార్డును సైతం అతీతంగా చేసే దిశగా సాగుతుంది. వెస్టిండీస్ దిగ్గజం బ్రియాన్ లారా అలాగే భారత కెప్టెన్ రోహిత్ శర్మ పేరిట ఉన్న అరుదైన టెస్ట్ క్రికెట్ సిక్సర్ల రికార్డును పంత్ త్వరలోనే అధిగమించే అవకాశమూ లేకపోలేదు. అయితే రిషబ్ పంత్కి ఈ విదేశాలపైన అత్యద్భుతమైన రికార్డు, అంటే విదేశీ గడ్డపైన చాలా మంచి రికార్డు ఉంది. ఇటీవలే ఇంగ్లాండ్తో జరిగిన రెండో టెస్ట్లో రిషబ్ పంత్ అద్భుతమైన బ్యాటింగ్తో ఇంగ్లాండ్ గడ్డపై అత్యధిక టెస్ట్ సిక్సర్లు కొట్టిన బ్యాట్స్మెన్గా చరిత్ర సృష్టించాడు. బెన్ స్టోక్స్ సౌత్ ఆఫ్రికాలో 21 సిక్సర్ల పేరిట ఉన్న రికార్డును అధిగమించి ఇంగ్లాండ్లో 24 సిక్సర్లతో పంత్ అగ్రస్థానంలో నిలిచాడు. ఇది అతను ఎంత దూకుడుగా ఆడుతున్నాడో చెప్పేదానికి చాలా మంచి ఉదాహరణ. విదేశీ పిచ్లపైన కూడా అలవోకగా బంతిని బౌండరీకి అవతల పంపగల సామర్థ్యాన్ని సూచిస్తుంది. అయితే నిజానికి ఇలా ఈ పిచ్లో, అంటే ఈ పచ్చగా ఉన్న పిచ్లో మొదటగా బ్యాటింగ్ చేయకూడదు. కానీ పొరపాటున గనక ఒకవేళ టాస్ ఓడిపోయో లేకపోతే వేరే ఇంకేదైనా కారణం వల్ల బ్యాటింగ్ చేయాల్సి వస్తే మాత్రం భయపడాల్సిన అవసరమే లేదు. ఎందుకనంటే అసలు రిషబ్ పంత్ ఇటువంటి పిచ్చెస్ పైన దుమ్ము దులిపేస్తాడు. టెస్ట్ క్రికెట్ ఓవరాల్ సిక్సర్ల జాబితాను పరిశీలిస్తే మెక్లమ్ 107 సిక్స్లు, ఆడమ్ గిల్క్రిస్ట్ 100 సిక్స్లు. ఈ జాబితాలో ప్రస్తుతం బ్రియాన్ లారా 88 సిక్స్లతో కొనసాగుతున్నాడు. అయితే రిషబ్ పంత్ ఇప్పటివరకు తన కెరియర్లో వేగంగా సిక్స్లు కొడుతూ టెస్ట్ క్రికెట్లో తనదైన ముద్ర వేసుకున్నాడు. అతను ఇప్పటికే తన దూకుడు బ్యాటింగ్తో పలు రికార్డులను బద్దలు కొట్టాడు. ఇక తను ఈ టెస్ట్ మ్యాచ్లలో 2 ఇన్నింగ్స్లో సెంచరీలు చేసిన రెండవ వికెట్ కీపర్గా, అంటే ఆండీ ఫ్లవర్ తర్వాత తనే రెడీగా ఉన్నారు. ఎవరు ఎక్కువ సిక్సర్లు కొట్టారు అంటే మాత్రం అత్యధిక సిక్సర్లు కొట్టిన ఆటగాడిగా వీరేంద్ర సెహ్వాగ్ తన 12 ఏళ్ల టెస్ట్ క్రికెట్ కెరియర్లో ఏకంగా 91 సిక్సర్లు కొట్టిన ఘనతను సాధించాడు. అయితే ఇప్పుడు ఈ లార్డ్స్ మైదానం అనేది ఎలా ఉన్నప్పటికీ కూడా పరుగుల వరద పారుతుంది అని కొంతమంది చెప్తున్నారు. ఎందుకనంటే ఇక్కడ మొదటిగా బౌలింగ్ చేసిన జట్టు మంచి అదృష్టం అని చెప్పుకోవాలి. ఇలాగా బౌలింగ్ చేసిన జట్టు తర్వాత బ్యాటింగ్ చేస్తే అది చాలా ఎక్కువగా అనుకూలిస్తుంది. అంటే ఈ మ్యాచ్లో, అంటే ఈ పిచ్ పైన చేజింగ్ అనేది చాలా సులభతరం అన్నమాట. అందుకనే ఎక్కువగా మొదటగా టాస్ గెలిచిన వాళ్ళు ఈ రకంగా బ్యాటింగ్ని ఎంచుకోకుండా బౌలింగ్ని ఎంచుకుంటారు. అయితే పొరపాటున గనక ఒకవేళ గనక బౌలింగే మనం తీసుకుందాం అనుకోండి, అయితే ఎక్కువగా పరుగుల వరద పారించకుండా చటేశ్వర్ పుజారా, రెహానే వీళ్ళు ఆడినట్టుగా టోటల్లీ డిఫెన్స్ మోడ్కి వెళ్ళిపోయి ఎన్ని బంతులు వేస్ట్ చేస్తే అన్ని బంతులు వేస్ట్ చేయించి వికెట్లు పడకుండా కొద్దిగా ఆ పిచ్ని కొంతవరకు కొంతసేపు గడిచిన తర్వాత అది పిచ్ బ్యాటింగ్కి అనుకూలంగా మారుతుంది. అప్పుడు ఇంగ్లాండ్ జట్టు ఆటగాళ్ళు మళ్ళీ బౌలింగ్ చేసి చేసి అలసిపోతారు. దానికి తోడు ఇక మొదటగా డిఫెన్స్ చేసిన వాళ్ళు బంతుల్ని ఎక్కువగా వేస్ట్ చేయటం వల్ల ఆ పిచ్ అనేది కొద్దిగా బ్యాటింగ్కి అనుకూలంగా మారి తర్వాత మిడిల్ ఆర్డర్ వాళ్ళు కనుక వచ్చి రంగంలోకి దిగి బ్యాటింగ్ చేస్తే మంచి స్కోర్ సాధించే అవకాశం ఉంటుంది. అయితే మొన్నట్లాగా 400 500 కొట్టకపోయినా 344 పరుగులు అత్యధిక చేసి కాబట్టి మనం ఒక 380 400 పరుగులు కొడితే చాలు, మొత్తం కేల్కతం దుకాణం బంద్ అయిపోతుంది. అంటే ఇక్కడ సీనియర్లు చెప్తున్న విషయం ఏంటి అంటే, మనం ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోవాల్సింది, మొదటగా బ్యాటింగ్ చేయాల్సి వస్తే, అంటే ఈ పిచ్ బౌలింగ్ బాగుంటుంది కానీ బ్యాటింగ్ చేయాల్సి వస్తే పూర్తిగా డిఫెన్స్ మోడ్లోకి వెళ్ళిపోయి ఇక ఎక్కువగా పరుగులు సాధించామా లేదా అని కాకుండా క్రీజ్లో పాతుకుపోయామా, వికెట్లు కోల్పోకుండా మిగిలామా అంటూ మొదటి రోజు గడపాలి. రెండో రోజు మాత్రం ఆట బరిలోకి దిగేవాళ్ళు ఎంత అద్భుతంగా బ్యాటింగ్ చేయగలిగితే వాళ్ళకి అంతగా కలిసి వచ్చే విషయం. ఆ ఒక్కరోజు చక్కగా సెంచరీలు కొట్టుకునే వాళ్ళకి సెంచరీలు, అలాగే హాఫ్ సెంచరీలు, డబల్ సెంచరీలు కొట్టుకునే వాళ్ళకి కూడా హ్యాపీగా ఉంటుంది. అంటే అదృష్టాన్నైనా దురదృష్టంగా, దురదృష్టాన్నైనా అదృష్టంగా మార్చగలిగే టాస్ని కూడా మనం మన పట్టుదలతో కృషితో చెయ్యాలి అనేది ఇక్కడ మెయిన్ ప్లాన్ అన్నమాట. ఏది ఏమైనప్పటికీ కూడా భారత జట్టు అద్భుతమైన ప్లాన్ వేసింది. మరి చూద్దాం ఏం జరుగుతుందనేది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.